నమస్తే, జై శ్రీరామ్. Welcome to my channel. నేను మీ Sudheesh Reddy. అనుకున్న టైంకి అనుకున్నట్టుగానే ఈరోజు మన మన శంకర వరప్రసాద్ గారు ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ ఎలా ఉంది అనేది మన స్టైల్లో వీలైనంత వివరంగా, కుదిరినంత క్లుప్తంగా మాట్లాడేసుకుందాం. ముందుగా డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు ఆయన మార్క్ని అయితే ట్రైలర్లో చూపించారు. ప్లస్ వింటేజ్ చిరంజీవి గారిని, ఆయన స్వాగ్ని, ఆయన కామెడీ టైమింగ్ని, నయనతారతో ఆయన చేసిన రొమాన్స్ని బాగానే రక్తి కట్టించారు అనిపించింది ట్రైలర్లో మాత్రం. ఫైనల్గా వెంకటేష్ గారి ఎంట్రీ కూడా బాగుంది. వావ్, సూపర్, వండర్ఫుల్ అనే మూమెంట్ ఏది లేదు కానీ ట్రైలర్లో. బట్ ఓవరాల్గా ట్రైలర్ చూసినప్పుడు బాగుంది, పర్వాలేదు అనే డై అనే డైలాగులే తప్ప సూపర్, వండర్, వరస్ట్, వేస్ట్ ఇలాంటివి ఏమి ఉండవు. కాబట్టి యాజ్ యూజువల్ పండక్కి మనం ఎలాంటి సినిమా అయితే ఎక్స్పెక్ట్ చేస్తాం ఫ్యామిలీతో, అలాంటి సినిమాయే తీసి మనకు చూపించబోతున్నారు అనేది అర్థమైపోయింది. బట్ ఒక ప్లస్ యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే చిరంజీవి గారి స్వాగ్, చిరంజీవి గారి కామెడీ టైమింగ్, దాంతోపాటు వెంకటేష్ గారు యాడ్ ఆన్ అవడం, ఇవి తప్ప అంతకు మించి మీరు ఏదో గొప్ప స్టోరీ, గొప్ప స్క్రీన్ ప్లే, ట్విస్ట్లు, బెస్ట్లు అని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారంటే మాత్రం బొక్క బోర్లో పడాల్సిందే. ఎందుకంటే ఇది neat and clean family entertainer అని ట్రైలర్తోనే చెప్పేశారు. సో let's see, పన్నెండో తారీఖున థియేటర్లో కలుద్దాం. ఆ తర్వాత రివ్యూ గురించి కూడా మాట్లాడుకుందాం. బాయ్.